Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. No Y C P, only T D P. M L C Marri Rajasekhar పార్టీకి పదవికి రెండింటికి రాజీనామా చేశారు. సో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఏ ముహూర్తాన ఆ మాట అన్నారో hello A P bye bye Y C P అని, ఇప్పుడు ఆ పంధాలోనే నాయకులందరూ కూడా bye bye Y C P, bye bye Y C P అంటున్నారు. సో ఇక్కడ వైసీపీకి బాయ్ బాయ్ అని ఎందుకు చెబుతున్నారు అంటే ఆ రాజకీయ పార్టీ భవిష్యత్తు ఉందా లేదా అని మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే marri rajasekhar ఆయన ఎమ్మెల్సీ, అఫ్కోర్స్ మాజీ ఎమ్మెల్యే కూడా, మరి పల్నాడు జిల్లాలో చిలకలూరుపేట నియోజకవర్గంలో ఒక బలమైన నాయకుడు కూడా ఆయన. సో అటువంటి నాయకుడు మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఆయనకు టికెట్ కేటాయించలా. సర్లే నీకు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చిన మేరకు అప్పటి నుంచి కూడా ఆయన ఎదురు చూస్తూ చూస్తూ ఉండగా మొన్న ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఓకే, బాగానే ఉంది. పోనీ పార్టీగా ఆయనకి నియోజకవర్గ ఇన్ఛార్జిగా పదవి ఇచ్చినట్లయితే అది కూడా బాగుండేది. సో ఆయనకి పార్టీలో పట్టు కోల్పోతూ ఉన్నారు. మరో ప్రక్కన ఏం జరిగింది, మొన్న ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి మంత్రిగా ఉన్నటువంటి విడదల రజనీ గారిని తీసుకొచ్చి గుంటూరు వెస్ట్లో పోటీ చేయించారు. అక్కడ ఘోర ఓటమి పాలయ్యారు. సో మరలా ఆవిడని తీసుకొచ్చి చిలకలూరుపేట వైసీపీ ఇన్ఛార్జిగా నియమించేసరికి marri rajasekhar గారు ఇక హర్ట్ అయ్యారు. సో అసలు ప్రక్కన ఘోర ఓటమి చెందిన ఆవిడని తీసుకొచ్చి ఇక్కడ ఇన్ఛార్జిగా ఎలా ప్రకటిస్తారు అని చెప్పేసి తన యొక్క భావన. ఈ తరుణంలోనే ఇక ఆయన పార్టీకి పదవికి రెండింటికి రాజీనామా చేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం, ఈరోజు అక్కడ ఏదైతే శాసనమండలి సమావేశాలు జరుగుతున్న తరుణంలో ఆయన ఇటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది ప్రతి ఒక్కరు కూడా షాక్కు గురయ్యారు. సో ఇప్పటికే నలుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. ఏదైతే పద్మశ్రీ గారు కావచ్చు, జయమంగళ వెంకటరమణ గారు కావచ్చు, కళ్యాణ్ చక్రవర్తి గారు కావచ్చు, పోతుల సునీత గారు కావచ్చు. కానీ వీళ్ళందరూ కూడా ఏదైతే స్పీకర్ గారి దగ్గర, శాసనమండలి స్పీకర్ గారి దగ్గర అయితే మాత్రం ఉన్నాయి, స్పీకర్ ఫార్మేట్లోనే వాళ్ళందరూ సమర్పించారు. కానీ ఆమోదం పొందల. సో మరి తొందరగా ఆమోదించాలి అని చెప్పేసి డిమాండ్ కూడా చేస్తూ ఉన్నారు. ఇవాళ శాసనమండలిలో కూడా అదే, మా రాజీనామాను ఆమోదించండి ఆమోదించండి అని చెప్పేసి వాళ్ళు స్లోగన్స్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు marri rajasekhar గారిని పార్టీ వీడకుండా ఉండటానికి విశ్వ ప్రయత్నాలు చేశారు వైసీపీలోని వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, అయోధ్య రామిరెడ్డి గారు కావచ్చు. మాట్లాడి మీకెందుకు, మీకు ఇబ్బంది లేకుండా చూస్తాము అది ఇది అని చెప్పేసి ఆయన ఎంత చెప్ప నచ్చ చెప్పినా కానీ అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారితో మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పారట. చెప్పినా సరే ససేమిరా, కనీసం ఒక్క మాట అయినా ఆవిడని ఇన్ఛార్జిగా ప్రకటించే ముందు నాకు ఒక మాట కూడా చెప్పలేదు. అటువంటి తరుణంలో ఇక నేను పార్టీలో ఉండటానికి ఇష్టపడను, ఎందుకంటే విలువ లేదు పార్టీలో అనే ఉద్దేశంతో ఆయన ససేమిరా ఒప్పుకోవాలి. At the same time T D P నాయకులతో కూడా ఆయన మంచి చర్చలు జరిపినట్లుగా సమాచారం. సో అఫ్కోర్స్ నరసరావుపేట ఎంపీ అయినటువంటి లావు కృష్ణదేవరాయలు గారితో కూడా ఆయనకి మంచి సాన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ తరుణంలో ఖచ్చితంగా ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసినా అది ఖాళీ అవుతుంది. రాజీనామా ఆమోదించిన తర్వాత మరలా తెలుగుదేశం పార్టీలో ఆ ఎమ్మెల్సీ స్థానాన్ని ఆయనకి ఇచ్చేలాగా మాట్లాడుకున్నట్లుగా సమాచారం. అయితే ఇక్కడ మనం గమనించవలసిన కీలకమైన అంశం ఏంటి అంటే ఈ రాజీనామా ఎందుకు చేస్తున్నారు అనేది కీలకం. సో ఇప్పుడు ఎమ్మెల్సీ అనే కాదు, ఎంపీలనే కాదు, రాజ్యసభ ఎంపీలు రాజీనామాలు చేశారా, ఎమ్మెల్సీలు రాజీనామాలు చేస్తున్నారా, ఎందుకు రాజీనామా చేస్తున్నారు అనేది చాలా కీలకంగా ఆలోచించాలి. అఫ్కోర్స్ ఒకసారి ఓడిపోతేనే ఇక మనం ఆ విధంగా పార్టీని విడిపోతారా అంటే అక్కడే అసలు అంశం ఉంటుంది. ఇక్కడ ఆ రాజకీయ పార్టీకి భవిష్యత్తు ఉందా లేదా అన్న ఆలోచన లేకుండా వాళ్ళు ఎందుకుంటారు? ఖచ్చితంగా ఇప్పుడు రాజకీయ పార్టీలో ఉన్న అధి అధిష్టానంలో ఉన్న ప్రధాన నాయకులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, మరి వాళ్ళు వ్యవహరించే తీరుకి ప్రజల పట్ల ఏ విధంగా ఉంది, ప్రజల్లో బలం పెరుగుతుందా లేదు ఇంకా బలహీన పడుతుందా పార్టీ అనేది కూడా ఒక భావన వస్తుంది. ఇప్పుడు గత తొమ్మిది నెలల్లో వైసీపీ ప్రజల పట్ల ఏ విధంగా ఉంది, ఎక్కడైనా బాధ్యతగా మాట్లాడారా, మాట్లాడలేదా, పోరాటాలు పర్ఫెక్ట్గా చేశారా చేయలేదా, ఇవంతా కూడా గమనిస్తూ ఉంటారు కదా. సో వాళ్ళు ఏం కోరుకుంటారు, రాబోయే ఎన్నికల్లో మరలా పార్టీ ఏమైనా సరే బలం పుంజుకొని అధికారం చేపట్టిద్దామో అన్న ఆలోచనతో ఉంటే ఉండారు పార్టీలో. సో ఆ వాళ్ళు రాజీనామా చేస్తున్నారంటే ఏంటి, ఇక ఆ పార్టీకి భవిష్యత్తు లేదు అనే ఉద్దేశంతో ఉన్నారా? ఆయనకి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంది ఆ ఎమ్మెల్సీ పదవి, అయినా సరే రాజీనామా చేసేసారు అని అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఆ పార్టీలో ప్రాబ్లం ఎక్కడుంది, అధిష్టానంలో ఉందా లేదా? మొన్న విజయసాయిరెడ్డి గారు చెప్పారు చూసారా, కోటరీ కోటరీ అనేది ఒకటి ఉంది, ఈ కోటరీని దాటి ఎవరు ముందుగా వెళ్ళలేరు అని చెప్పేసి. సో ఆ కోటరీ వల్ల ఏమైనా సరే పార్టీకి ఇబ్బంది కలుగుతుందా? ఇదేమి ఆలోచించకుండా సో ఉండేవాళ్ళు ఉంటారు పోతేవాళ్ళు పోతారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు చూసారా. మన విజయసాయిరెడ్డి గారు వెళ్ళిపోయినప్పుడు సో ఉండేవాళ్ళు ఉంటారు పోయేవాళ్ళు పోతారంటే దాదాపుగా నాయకులందరూ వెళ్ళిపోతూ ఉంటారు. సో అఫ్కోర్స్ మళ్ళీ క్యాడరు, ఈ క్యాడర్ పరిస్థితి ఏంటి? ఇప్పుడు క్యాడర్ అయినా కానీ సమాధానం చెప్పుకునేలాగా ఉండాలి కదా, ఏదో ఒక నాయకుడు ఉండాలి. ఇప్పుడు నాయకులు పోతే పోయారు నా క్యాడర్ ఉంది అని అనుకుంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు ఆ క్యాడర్ ఏదైనా సమస్య ఉన్నా లేకపోతే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినా వెళ్ళి ఒక నాయకుడికి చెప్పుకోవాలి. అక్కడ నాయకులు లేకపోతే ఎట్లాగా? సో మరి ఆ నాయకులే పార్టీకి దూరంగా జరుగుతున్నారా అని అంటే ఏంటి? సో ఇప్పుడు ఎవరు దూరం చేసుకుంటున్నారు, పార్టీని ఎవరు బలహీనపరుస్తున్నారు? సో ఇదంతా కూడా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. చేసుకోకుండా ఉన్నవాళ్ళు ఉండరు, అట్లా పోయేవాళ్ళు పోతారులే అంటే ఇప్పుడు ఇప్పుడు ఈయన రాజశేఖర్ గారితో ఐదుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. అది ఆమోదిస్తే స్పీకర్ గారు అప్పుడు ఆటోమేటిక్గా వైసీపీ బలం తగ్గిపోతుంది, ఇక్కడ టీడీపీ బలం పెరిగిపోతూ ఉంది. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే ఈ రాజీనామాలు అనేవి ఎందుకు జరుగుతున్నాయి?
ఎంతో బలంగా పార్టీ కోసం గొంతు వినిపించిన నాయకులు కూడా పార్టీని ఎందుకు వీడుతున్నారు? ఒకరా ఇద్దరా, ఎంతమంది జగన్మోహన్ రెడ్డి గారితో మంచి సన్నిహిత్యం ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా జరిగిపోయారు. మోపిదేవి వెంకటరమణ గారు, ఆయన ఓటమి చెందినా కానీ ఆయన్ని మంత్రిని చేశారు, మళ్ళీ ఆ తర్వాత రాజ్యసభ ఎంపీని చేశారు, ఆ విధంగా అనేక రకాలైన పదవులు ఇచ్చారు. ఆ వ్యక్తి కూడా మరి ఆ పార్టీని వీడి వెళ్ళిపోయారు అని అంటే లోపం ఎక్కడ ఉంది? ఆ నాయకులు ఖచ్చితంగా దీన్ని ఆత్మపరిశీలన చేసుకోవాలి. చేసుకోకుండా ఏముందిలే అని చెప్పేసి అన్నారు అనుకోండి, భవిష్యత్తులో ఆ పార్టీకి పెను ప్రమాదం అయితే పొంచి ఉంది అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఒకప్పుడు మంచి హవా నడిపిన నాయకులందరూ కూడా ఇవాళ పార్టీకి దూరం అయిపోయారు. మరి అదే సమయంలో పోనీ వాళ్ళు రాజకీయాలకి ఏమైనా దూరంగా ఉన్నారంటే లేదు, ఆటోమేటిక్గా ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ వైపు అడుగులు వేసేసారు. సో దీనివల్ల ఏమవుతుంది, ఇక్కడ వీళ్ళు బలహీనపరచ బలహీన పడటమే కాదు, అట్ the same time అక్కడ ఆ పార్టీ కూడా బలపడతా ఉంది కదా. సో ఇవన్నీ కూడా గమనించకుండా సర్లే ఉండేవాళ్ళు ఉంటారులే పోయేవాళ్ళు పోతారులే అనుకుంటే ఇక ఆ పార్టీ భవిష్యత్తుని బట్టి ఆ ఇక ప్రణాళిక ఏమైనా రచించుకుంటున్నారా, లేకపోతే ఆ సమయంలో అప్పుడు చూసుకుందామని చెప్పేసి అనుకుంటున్నారా? ఏదైనా కానీ మొత్తానికి పల్నాడులో marri rajasekhar లాంటి నాయకుడిని వైసీపీ కోల్పోవడం అంటే ఒక విధంగా చెప్పాలి అంటే అది పార్టీకి పెద్ద డ్రాబ్యాక్ అవుతుందని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఎందుకంటే మనకు అక్కడ లావు కృష్ణదేవరాయలు గారు కూడా ఎక్కడి నుంచి వచ్చారు, వైసీపీ నుంచి వచ్చారు. అటువంటి వ్యక్తిని పోగొట్టుకున్నారు వైసీపీ వాళ్ళు. మరి దాన్ని బట్టి అర్థం చేసుకోండి. సో మంచి క్రెడిబిలిటీ ఉన్న నాయకులేమో పార్టీని విడిపోతున్నారు. సో ఆ పార్టీకి మరి భారంగా కొంతమంది అలాగే పార్టీలోనే కంటిన్యూ అవుతూ ఉన్నారు. సరే, ఏది ఏమైనా కానీ ప్రజలు అల్టిమేట్గా ఏం నిర్ణయించుకుంటారు ఏంటి అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎక్కడ చూసినా కానీ no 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 Y C P, only T D P లేదా ఓన్లీ కూటమి అని చెప్పేసి ఏదైతే ఇప్పుడు నాయకులందరూ కూడా అటు నుంచి ఇటు మారుతున్నారు దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.